హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో మీ కొత్త ఓటర్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి ఈసీఐ అని సెర్చ్ చేయండి. ఇక్కడ ఓటర్ సర్వీస్ పోర్టల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మనం voter_card డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ ఓటర్ సర్వీస్ పోర్టల్లో మనకు ఒక లాగిన్ క్రియేట్ చేసుకుని ఉండాలి. దీనికోసం సైన్ అప్ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబరు, ఇక్కడ వచ్చే క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మీ name, password set password enter చేసి గెట్ ఓటీపీ కొట్టగలని మీరు ఇక్కడ ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసి మీరు లాగిన్ క్రియేట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నాకు ఆల్రెడీ లాగిన్ ఉంది కాబట్టి నేను లాగిన్ అవుతున్నాను. ఇక్కడ ఉన్న captcha code, user I D, password, మీరు ఆల్రెడీ లా క్రియేట్ చేసుకున్న లాగిన్ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కి మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. వెరిఫై అండ్ లాగిన్ కొట్టండి. ఇప్పుడు మీకు ఇక్కడ మీ లాగిన్ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఈ ఎపిక్ డౌన్లోడ్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. ఇక్కడ ఎపిక్ నెంబర్ లేదా రెఫరెన్స్ నెంబర్, ఎవరైతే కొత్తగా ఓటు అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళకి ఎపిక్ నెంబర్ తెలియదు కాబట్టి అక్కడ రెఫరెన్స్ ఐడితో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎపిక్ నెంబర్ ఉన్న వాళ్ళు ఎపిక్ నెంబర్తో ఎంటర్ చేసి స్టేట్ స్టేట్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ కొట్టండి. ఇక్కడ మీరు మీ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీ ఓటర్ కార్డుకి తప్పకుండా ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. మన కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఓటర్ ఐడికి తప్పకుండా ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఒకవేళ మీరు కనుక ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండకపోతే వెంటనే ఇక్కడ ఫామ్స్ అని ఉంది కదా, ఈ ఫామ్స్లోకి వెళ్ళి ఫామ్ ఎయిట్ ఫామ్ ఎయిట్ మీద క్లిక్ చేసి మీరు ఫోన్ నెంబర్ యాడ్ చేసుకోవచ్చు. వెంటనే వెంటనే అది లింక్ అయిపోతుంది ఫోన్ నెంబర్. తర్వాత మళ్ళీ డౌన్లోడ్ ఏపిక్లోకి వచ్చేసి స్టేట్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ కొట్టి ఓటీపీ, ఇక్కడ మీరు ఏ నెంబర్ లింక్ అయిందో చివరి ఫోర్ డిజిట్స్ కనపడుతుంది. ఆ ఆ మొబైల్కి ఓటీపీ వెళ్తుంది, దాన్ని ఎంటర్ చేసుకోవాలి. వెరిఫై కొట్టాక డౌన్లోడ్ ఈఎపిక్. ఇప్పుడు మనకు కావాల్సిన కార్డు డౌన్లోడ్ అయిపోయింది. పీడిఎఫ్ రూపంలో మనకు కావాల్సిన కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. దీన్ని మనం ప్రింట్ తీసుకొని కార్డు లాగా చేయించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thank you.